అండి, నేను ఈరోజు నా యూట్యూబ్ గురించి అయితే చెప్తాను. నేను యూట్యూబ్ పెట్టినప్పుడు ఏం జరిగిందో చెప్తాను. అయితే మీరు వీడియో చూస్తూ వినండి, నేను చెప్తాను. నేను 2023లో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను నవంబర్లో. డేట్ అయితే నాకు గుర్తులేదు, 24 28 అనుకుంటా. అయితే నేను యూట్యూబ్ పెట్టినప్పుడు మా ఆయన వీడియో చూశాడు, ఫస్ట్ వీడియో. నేను పెట్టే ముందైతే చెప్పలేదు, ఏమంటాడులే అని చెప్పలేదు, అందులో ఏముందిలే అని. అయితే యూట్యూబ్ పెట్టిన తర్వాత వీడియో చూశాడు. చూసిన తర్వాత ఏమనలేదు, ఒక్క మాట అయితే అన్నాడు, ఏంటి అలా నేనా మాట్లాడేది, స్లోగా కొంచెం గట్టిగా మాట్లాడాలి అని అన్నాడు. అయితే నేను సర్లే ఫస్ట్ కదా, నాకు కొంచెం భయంగా ఉంది మాట్లాడాలంటే, కొంచెం అలవాటైన తర్వాత బాగా మాట్లాడతానులే అన్నాను. అంతే, ఆయన ఇంక పట్టించుకోలేదు నా వీడియోస్ గురించి. అయితే ఒకే ఒక వీడియో పెట్టాను. ఒక వీడియో పెట్టిన తర్వాత, ఫస్ట్ వీడియో పెట్టిన తర్వాత రెండో వీడియో గురించి అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా బాగా మాట్లాడాలంటే ఎలాగా, ఎడిటింగ్ ఇంకా బాగా ఉండాలంటే ఎలాగని ఇవి కొంచెం ఆలోచిస్తూ లేట్ అయిపోయింది. అయితే డిసెంబర్లో వీళ్ళ అక్క వాళ్ళ మనవడిది బర్త్డే ఉన్నింది. ఉంటే బర్త్డేకి అయితే వెళ్ళాము. అయితే నేనేమనుకున్నా అంటే, సబ్స్క్రైబర్స్ రావాలంటే ఫస్ట్ మన వాళ్ళకి చెప్తే మన వాళ్ళైతే సపోర్ట్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను వీళ్ళ అక్క వాళ్ళకైతే చెప్పాను. వీళ్ళ అక్క వాళ్ళకి, ఇంకా వీళ్ళ చెల్లి కొడుకున్నాడు వాడికి కూడా చెప్పాను. చెప్తే అందరు సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. నా ముందు అందరికీ చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంతవరకు అయితే బాగానే ఉంది. ఇంకా తర్వాత అయితే ఏం జరిగిందో అది అంతా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. మా ఆయన ఏమన్నాడో, ఇంకా అప్పుడు ఎంత పెద్ద గొడవ జరిగిందో అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ చెప్తాను మిగతా స్టోరీ.